Hi, welcome to Plus TV. ఈ రోజుల్లో చాలా మందికి హార్ట్ స్ట్రోక్స్ అనేవి చిన్న పిల్లల నుండి వస్తున్నాయి. అంటే సడన్గా ఆడుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ, లేకపోతే ఒకప్పుడు 40 ఇయర్స్ 50 ఇయర్స్ అలా ఎబో ఉన్న వాళ్ళకే హార్ట్ స్ట్రోక్ అనే మాట వినేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ జనరేషన్లో స్కూల్కి వెళ్తున్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు హార్ట్ స్ట్రోక్స్ అనేటివి వస్తున్నాయి. అయితే ఈ హార్ట్ స్ట్రోక్స్ ఎందుకు వస్తున్నాయి, మెయిన్ రీజన్ అనేది తెలుసుకుందాం ఇప్పుడు. ఇప్పుడు మనతో పాటు కార్డియాలజిస్ట్ డాక్టర్ చైతన్య గారు మనతో ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు హార్ట్ స్ట్రోక్స్ అనేవి చాలా మంది చిన్న పిల్లల్లో కూడా వస్తున్నాయి. అంటే బ్యాగ్ వేసుకొని నడుచుకుంటూ వెళ్ళిపోయి పడిపోవడము, డ్యాన్స్ చేసుకుంటూ స్టేజ్ మీదనే పడిపోవడం, గేమ్స్ ఆడుకుంటూ కూడా, అంటే గేమ్స్ అనేవి పార్ట్ ఆఫ్ లైఫ్ అని చెప్తున్నారు.
అవును.
కానీ ఈ రోజుల్లో గేమ్స్ ఆడితే కూడా పడిపోతూ హార్ట్ స్ట్రోక్ వస్తుంది. ఎందుకంటారు అసలు?
సో ఈ హార్ట్ స్ట్రోక్స్ రావడానికి 2 మేజర్ రీజన్స్ ఉంటాయండి. ఒకటి హార్ట్ స్ట్రోక్ అంటే మీనింగ్ ఏంటంటే హార్ట్ యొక్క కండ వీక్ అయిపోవడం. ఓకే, ఈ వీక్ అవ్వడానికి దానికి వచ్చే రక్త ప్రవాహం తగ్గిపోయి వీక్ అవ్వచ్చు, లేదా ఆ కండలోనే ప్రాబ్లం ఉండి ఆ వీక్నెస్ అనేది బయటపడవచ్చు. సో జనరల్గా ఏజ్ వల్ల రక్తనాళాలు అనేవి సన్నబడిపోతాయి. ఈ బీపీ, షుగర్ కానీ, అన్హెల్తీ ఫుడ్ వల్ల కానీ, లేదా అన్హెల్తీ లైఫ్ స్టైల్స్ వల్ల కానీ ఏజ్ కంటే ముందే నరాలు సన్నబడిపోవడం అనేది జరుగుతుంది. ఇది కాకుండా కొంతమందికి పుట్టుకతోనే కొన్ని అబ్నార్మల్ జీన్స్ ఉంటాయి. వాటి వల్ల వీక్ కండలు అనేవి ఉంటాయి. వాళ్ళ హార్ట్ కండలు ఉండడమే వీక్గా ఉంటాయి, కానీ అవి ఎక్స్ప్రెస్ అనేది ఒక ఏజ్ తర్వాతే ఎక్స్ప్రెస్ అవుతుంది. సో గ్రోయింగ్ ఏజ్లో తెలియదు, కానీ సో వాళ్ళ లిమిట్ ఏంటో వాళ్ళకి తెలియకుండా వాళ్ళ లిమిట్ క్రాస్ చేసినప్పుడు సో then ఆ హార్ట్ అనేది ఫెయిల్ అవడం స్టార్ట్ అవుతుంది. సో ఇది మనం అర్లీగా ఎలా డిటెక్ట్ చేయొచ్చు అంటే, సో ఎవరైనా ఫ్యామిలీలో ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని చెక్ చేస్తే ఈ జీన్స్ వల్ల వచ్చే హార్ట్ అబ్నార్మాలిటీస్ అనేవి మనం ముందే డిటెక్ట్ చేయొచ్చు. వీటిని హెచ్సిఎం అని చాలా జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అనేవి ఉంటాయి. ఇవి చాలా రేర్గా వస్తూ ఉంటాయి, బట్ స్టిల్ ఎవరైనా వస్తే వాళ్ళ ఫ్యామిలీలో వచ్చే ఛాన్సెస్ బాగా ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని మనం స్క్రీన్ చేయడం బెటర్. ఇది కాకుండా మనము ఈ అన్హెల్తీ లైఫ్ స్టైల్స్ వల్ల, ఫిజికల్ సెడెంటరీ లైఫ్ స్టైల్ వల్ల, వీటి వల్ల ఏంటి అంటే ఈ ఏజ్ కంటే ముందే ఈ అథెరోస్క్లెరోసిస్ అనే ప్రాసెస్ బాగా ఎక్కువ అయిపోయి ఈ వెజల్స్ నేరోయింగ్ అనేది అర్లీ ఏజెస్లోనే స్టార్ట్ అయిపోతుంది. సో వాళ్ళకి మేజర్గా ఈ స్ట్రెస్ ఇవన్నీ యాడ్ అవ్వడం వల్ల, ఈ స్ట్రెస్ఫుల్ ఫ్యాక్టర్స్ వల్ల, ఈ బాడీలో జనరల్గా స్ట్రెస్ వల్ల స్ట్రెస్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ స్ట్రెస్ హార్మోన్స్ అనేవి అడ్రినలిన్ అని లేదా కార్టిజాల్ అని ఇలాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. ఇవి ఏం చేస్తాయంటే ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి హార్ట్ రేట్ విపరీతంగా పెంచేసి, బీపీ పెంచేసి హార్ట్ మీద ప్రెషర్ పెడతాయి. ఆ సిచ్యువేషన్లో ఆ స్ట్రెస్ నుంచి బయటపడడానికి ఇవి హెల్ప్ అవుతాయి. కానీ ఇదే మళ్ళీ మళ్ళీ మనకి రిపీట్ అవుతూ ఉన్నా, లేదా ఆ స్ట్రెస్ అనేది కంటిన్యూస్గా ఉన్నా, చిన్నగా అవి హార్ట్ మీద, బ్లడ్ వెజల్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తాయి. సో స్ట్రెస్ అనేది ఒక మైండ్కే కాకుండా బాడీకి కూడా ఎఫెక్ట్ అవుతుంది, and especially heart blood vessels effect అవుతుంది. ఈ స్ట్రెస్ ఇవన్నీ యాడ్ అవ్వడం వల్ల, ఈ మల్టిపుల్ ఫ్యాక్టర్స్ వల్ల ఇంతకు ముందు కంటే ఇప్పుడు మనం చాలా అర్లీ ఏజెస్లోనే ఈ హార్ట్ ఇష్యూస్ అనేవి చూస్తున్నాం.
అంటే నార్మల్గా అయితే చిన్నపిల్లలు గేమ్స్ ఆడడానికి స్ట్రెస్ రిలీఫ్ కోసం ఆడుతూ ఉంటారు కదా.
ఎస్.
కానీ ఒకవేళ వాళ్ళకి ఫ్యామిలీ నుండి ఏం లేకపోయినా ఏ హార్ట్ డిసీజెస్ వచ్చే అవకాశం ఏమైనా ఉందా?
జనరల్గా ఫ్యామిలీలో ఎవరిలో లేకపోతే హార్ట్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ వెరీ లెస్, చాలా తక్కువ. ఈ జీన్స్ అనేవి అందరిలో ఎక్స్ప్రెస్ అవ్వాలని రూల్ ఏమీ లేదు. ఒకవేళ ఫ్యామిలీలో ఉన్నా కూడా వీళ్ళకి ఆ జీన్స్ ఎక్స్ప్రెస్ అవుతాయని 100% గ్యారంటీ అనేది ఏమీ ఉండదు. బట్ వచ్చే ఛాన్సెస్ అయితే మనం ప్రెడిక్ట్ చేయొచ్చు.
ఓకే.
వాటిని సడన్ కార్డియాక్ డెత్స్ అంటారు. సో వాళ్ళకి ఏంటి ఈ అబ్నార్మల్ జీన్స్ వాళ్ళని ఈ let's say extreme sports ఆడేవాళ్ళు ఈ రిస్క్లో ఉంటారు ఎక్కువ. ఓకే, జనరల్లీ రెగ్యులర్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు ఈ రేంజ్లో ఉంటారు. సో ఎవరైనా ఈ ఎక్స్ట్రీమ్ స్పోర్ట్స్కి వెళ్తున్నా వాళ్ళకి ముందే ఒకసారి స్క్రీనింగ్ టెస్ట్ అనేది మనం ఇప్పుడు రికమెండ్ చేస్తాం. సో వాళ్ళ స్క్రీనింగ్ టెస్ట్లో వాళ్ళ హార్ట్ మజిల్స్ నార్మల్గా ఉన్నాయా, ఏదన్నా థిక్గా ఉన్నాయా, మరి థిన్గా ఉన్నాయా, ఇలాంటి అబ్నార్మాలిటీస్ అన్ని మనం డిటెక్ట్ చేస్తే వాళ్ళ హార్ట్ లిమిటేషన్స్ని మనం ముందే we can predict and we can warn them అనమాట. సో ఈ లిమిట్ కంటే బియాండ్ don't go. So మీరు చేసే ఆ స్పోర్ట్ అనేది is it going to cause any trouble అనేది మనం ముందే ప్రెడిక్ట్ చేసుకోవచ్చు.